అయినంపూడి శ్రీలక్ష్మి రెండున్నర దశాబ్దాలకు పైగా ఆకాశవాణి హైదరాబాదులో అనౌన్సర్గా పనిచేస్తున్న ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, సమీక్షకురాలు. నుంచోమ్మా శ్రీలక్ష్మి. డాక్యుమెంటరీ ఇలా డాక్యుమెంటరీల నిర్మాత, అక్షయ అక్షరయాన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు, ఉత్తమ సాహిత్యకారిణిగా తెలుగు రాష్ట్ర విశిష్ట మహిళా పురస్కార గ్రహీత శ్రీమతి అయినంపూడి శ్రీలక్ష్మి గారి గురించి నా పదాలలో. ఒక వ్యక్తిలో అసలే లక్షణాలు ఉండాలి? పరిపూర్ణమైన వ్యక్తి అనే పదానికి నిర్వచనం అని ఎవరిని అనవచ్చు? ఒక మంచి కూతురు, ఒక మంచి అమ్మ, మంచి భార్య, తన వృత్తిని రెండు వందల శాతం నిర్వహిస్తూ సంఘంలో ఉండవలసిన మంచి వ్యక్తిత్వం గల బంగారు తల్లి శ్రీలక్ష్మి. కానీ ఈ అమ్మాయిలో ఒక పెద్ద చెడ్డ గుణం ఉందండి, చెప్పేస్తున్నా శ్రీలక్ష్మి. తనను తాను మరిచి, తన ఆరోగ్యాన్ని మరిచి చేసే సేవనే ఈ అవలక్షణం. అది అధిగమించాలని కోరుకుంటున్నా శ్రీలక్ష్మి. ఓకేనా? మరి మాకు ఎటువంటి సందేశం ఇస్తావు? నీ ఇష్టం.
నేను ఎప్పుడో ఒక మూడు దశాబ్దాల క్రితం ఒక చిన్న కవిత రాశా, ఇంద్రధనస్సు రెక్క అని. అప్పుడప్పుడే వస్తున్న చిన్న తెల్ల వెంట్రుక, తెల్ల వెంట్రుక మన రహదారి, పాపిట రహదారిలో ఒక వెంట్రుక ఉంటే అదెంత రాయంచలా ఎంత దర్పంగా ఉంటుందో నాకు కొత్తగా అనిపించింది. అన్ని నల్ల వెంట్రుకలే, ఒక్క తెల్ల వెంట్రుక వస్తే ఎంత బాగుందా అని. దానికి వెన్నెల దుఃఖం అనే ఒక పోయంకి జాతీయ స్థాయి అవార్డు వచ్చింది. ఇంద్రధనుస్సు రెక్క అనే కవితకి కూడా జాతీయ స్థాయి అవార్డు వచ్చింది. అప్పుడు మమతల మాగాణమ్మ మా నాయనమ్మ, ఆత్మీయ పొత్తిలి మా అమ్మమ్మ అంటూ మరొక చిన్న కవిత రాశా. వాళ్ళందరినీ ఈ రోజు నేను ఇక్కడ ఈ వేదిక దగ్గర చూడటం అనేది చాలా సంతోషంగా అనిపించింది. కంఠం నేనాక కుమారక్కనే పిలుస్తా నేను. కుమారక్క ధన్యవాదాలు. కానీ నాకు ఈ రోజు మళ్ళీ ఆకాశవాణి డ్యూటీ చేస్తున్నట్టే ఉంది.
ఎందుకంటే ఆకాశవాణి డ్యూటీలో ఫస్ట్ ఆ సుప్రభాతం అయిపోయినాక భావన కార్యక్రమం చేస్తారు. భావన కార్యక్రమంలో అందరూ మేధావులే ఉంటారు. మేధావులు అంటే పది పేజీలు రాయొచ్చు, కానీ ఐదు నిమిషాలు చెప్పడం చాలా కష్టం. దాని చెంక్ నాలుగున్నర నిమిషాలే ఉంటుంది. నాలుగున్నర నిమిషాల చెంకుని మేధావి గారు మరి టీవీ ఫైవ్ సాంబశివరావు గారికి ఇచ్చేశారు అక్క. భావన అయిపోయింది. ఆయన ఆయన పేరు టీవీ ఫైవ్ సాంబశివరావు గారే. ఆ ఫైవ్ రౌండ్ అప్ చేయండి, ఏమవుతుంది? టీవీ సాంబశివరావు గారు. టీవీ కాదు, టీవీ టీవీ. ఎందుకంటే నన్ను ఎప్పుడు సి నారాయణ రెడ్డి గారు ఒక మాట అనేవారు, వంకెలు తిరగకుండా వ్యాఖ్యానం చేస్తుంది జానకి గారు పాడినట్టుంటుంది వ్యాఖ్యానం వింటుంటే అని. సహజంగా డయాస్ మీద అందరూ వంకెలు తిరుగుతూ ఉంటారు, ఇట్లా వాళ్ళు అట్లా వచ్చారు వీళ్ళు ఇట్లా వచ్చారని. స్థిరంగా నిలబడి మాట్లాడాలి. మాకు మైక్ సెన్స్ అనేది జాబ్ లో జాయిన్ అయినప్పటి నుంచి వస్తుంది. ఆయన సంధానం చేయడం కానీ మాట్లాడే విధానం చాలా టీవీగా ఉంటది. మళ్ళీ మళ్ళీ చూడాలి వినాలనిపించే విధంగా ఉంటుంది. కార్యక్రమాలు కూడా అలాగే ఉంటాయి. చాలా సాక్రిఫైసెస్ చేశారు. ఈ రోజు ఒక పటిష్టమైన అక్క ఇక్కడ పెట్టడంలో ఉద్దేశం కూడా అదే. మా చేతుల్లో కాలం లేదు అనుకుంటాం, టైం లేదండి అంటే చాలా దరిద్రమైన టైం మేనేజ్మెంట్ మేము సరిగ్గా చేసుకోలేకపోతున్నాం. టైం మేనేజ్మెంట్ ఉంటే జీవితంలో అన్నీ వస్తాయి. టైం ఉంది, చేతిలో డబ్బు ఉంది, చేయాలన్న కాంక్ష ఉంది మీకు. అలాంటప్పుడు మేము ఏం చేయలేం. ఎందుకు చేయలేం? సెకండ్ ఇన్నింగ్స్ లో ఉన్నామా, then what, ఏమవుతుంది? ఇప్పుడు మొదలెడదాం. ఆ ఉద్దేశం అక్కది. ఇప్పుడు నేను ఇందాకటి నుంచి నాకు చాంతాడంతా చెప్పుకొచ్చారు, కానీ నేను ఈ రోజు ఇక్కడ సజీవంగా ఉన్నానంటే కారణం ఆ భార్యాభర్తలు. ప్రతి ఒక్కరికి ఒక్కరికి ఒక కష్టకాలం వస్తుంది. నాకు గోడ మీద ఒక డెసిషన్ తీసుకునే టైం వచ్చినప్పుడు నాకు ప్రపంచంలో ఎవ్వరూ కనిపించలా. మా అక్క షిరిడీలో ఉంటుంది. బాబా నాకు ఇష్టమైన దేవుడు. అక్క దగ్గరికి వెళ్ళాలి, అక్క నిర్ణయం ఏంటో నా నిర్ణయం ఏంటో చెప్పాలి, బాబా దర్శనం చేసుకోవాలి. ఏం తెగువతోనో ఎక్కేశాను. నాకు అప్పుడు బ్రెస్ట్ సర్జరీ అయింది, మొత్తం బ్లడ్ కారుతూ ఉంది. ఈ బంగారు తల్లి వచ్చింది. నాకు ఇంకా షిరిడి బస్ స్టాండ్ చాలా జ్ఞాపకం ఉంది. ఆయన డ్రైవింగ్ అక్కొచ్చి నన్ను తీసుకొని ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి నా స్టిచ్చెస్ అన్ని కూడా, తన చీరంతా కూడా తడిసిపోయింది. ఒక్క మనిషి ఏం చేస్తారు అన్నది కాదు, ఒక జీవితాన్ని ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఒక్క మాట ఒక జీవితాన్ని ఇస్తుంది. నేను ఎంతో మంది మా మోజర్ల రామలక్ష్మి గారు అంటారు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అని, కానీ నా ఇన్స్పిరేషన్ మా అక్క. ఆయన చెప్పారు నేను విస్తరాకులు వేశాను, విస్తరాకులు తీశానని. కానీ ఆయన ఇంకో పని కూడా చేశారు, మామిడాకులు కూడా కట్టారు. వాళ్ళ జనరేషన్ కి ఆయన మామిడాకులు కడితే, శ్వేత జనరేషన్ కి మేము విస్తరాకులు తీసాం, విస్తరాకులు వేసాం, మామిడాకులు కట్టాం.
భావన అయిపోయిన తర్వాత నెక్స్ట్ చంక్ వనితాలోకం. వనితాలోకంలో మహిళలకు ఏం కావాలి, మహిళలకు చాలా ముఖ్యమైన కార్యక్రమం ఏంటి, ఏం అవసరం అన్నది చదువు. మా బంగారు తల్లి చదువుల సరస్వతమ్మ గారు చదువు విలువ మీకు చెప్పేశారు. ఎప్పుడు భార్యలంటే అంట విజయాల్లో ఎప్పుడు వెనకుంటారట, అపజయాల్లో ఎప్పుడు ముందుంటారంట, జీవితంలో ఎప్పుడు పక్కనుంటారట. వాళ్ళు భార్య. ఆ భార్య అనే పేరుకి నిజమైన నిర్వచనంగా ఆ తల్లి నిలబడింది. నిజంగా నీకు మీకు మీకు పాదాభి వందనాలమ్మా. మగవాళ్ళు చాలా పిరికి వాళ్ళండి, గుర్తుపెట్టుకోండి. సాంబశివరావు గారైనా ఎవరైనా సరే వెనకాల మా వాళ్ళు ఉన్నారు, మేమేం చేసినా ఓకే అంటారు అన్న ఒక్క ధైర్యం మీరు ఇచ్చి చూడండి, ప్రపంచాన్ని కోటి మీద నిలబెడతారు. అది వాళ్ళ ధైర్యం కాదు, వాళ్ళ వెనక్కున్న ఇట్లాంటి మా బంగారు తల్లుల ధైర్యం. అందరూ ఏదైనా ఆమె చెప్పింది కదా, డెలివరీని మించిన ఇది. నేను ఒక కవిత రాశాను, బర్త్ రేపు. అందరూ విమర్శించారు, రేపేంటి డెలివరీ రేపా అన్నారు. నేను బర్త్ రేప్ అని పదం కనిపెట్టాక యూనిసెఫ్ బర్త్ రేప్ అనే పదాన్ని కాయిన్ చేసింది. అంటే ఒక కవి ఎంత ముందు ఆలోచిస్తారు చెప్పండి. మేము డెలివరీ టేబుల్ ఎక్కినప్పుడు అక్కడ ఉండే నర్సులు అందరూ మాట్లాడే మాటలు ఎంత ఘోరంగా ఉంటాయో మీరు ఒక్కసారి డెలివరీ టేబుల్ ఎక్కి చెప్పండి. అసలు ఇంకొకసారి కనకూడదు పిల్లల్ని అనిపిస్తుంది. శ్మశాన వైరాగ్యము ప్రసవ వైరాగ్యం సేమ్ ఒకటే అంటారు. ఆ డెలివరీ పెయిన్నే మేము తీసుకోగలిగినప్పుడు ఇంకా ప్రపంచాన్ని సునాయాసంగా ఈదేయగలం. అందుకనే ఆడవాళ్ళని మించిన ధైర్యస్తులు లేరు. అందరూ అష్టావధానాలు చాలా కష్టపడి చేస్తారు. మేము అష్టావధానం ప్రతి ఇంట్లో ప్రతి గృహిణి అష్టావధానే. వాళ్ళు చేసిన అన్ని పనులు ఎవరూ చేయలేరు, సునాయాసంగా చేసేస్తుంటారు. సో అమ్మగారు మరి వనితాలోకం తీసుకున్నారు. నాకే చంకించారు, స్రవంతి ఇచ్చారు, వయోధికుల కార్యక్రమం. వయోధికుల కార్యక్రమంలో నేను మీ దగ్గరికి కాబూలీ వాలా దాగా లాగా వచ్చాను. కాబూలీ వాలా ఏం చేస్తాడు, వసూళ్లు తీసుకుంటాడు. నాకు కూడా మీ దగ్గర నుంచి బోలెడు వసూలు చేసుకోవాలి. నేను అడిగా, బాగా సౌండ్ పార్టీ ఉంటారా కానీ విపరీతమైన సౌండ్ బాగుంది. నాకు చాలా సంతోషం వేసింది. నేను వసూలు బాగా చేసుకోవచ్చు అనుకున్నా. నాకు మీ బంగారాలతో పని లేదు, నాకు మీ ఆస్తులతో పని లేదు, నాకు మీ పెద్ద స్టేటస్లతో సంబంధం లేదు. కానీ మీరు నాకు ఇవ్వాల్సింది చాలా చాలా ఆస్తి ఉంది. మా అందరికీ మీరు, మేమందరం షేర్ చేసుకుంటాం, మీరు ఎక్సర్సైజ్ ఇచ్చేస్తే చాలు. ప్రపంచంలో చాలా గొప్ప, మీకు చెప్తున్నా ముందే, స్రవంతి కార్యక్రమం ముప్పై నిమిషాలండి, నేను పది నిమిషాలు మాట్లాడతా. ఒక్కొక్క చెంకుకు ఒక్కొక్క టైం ఉంటది. మా అక్క ఐదు నిమిషాలే ఇచ్చింది. ప్రపంచంలో అత్యధిక చాలా ఖరీదైన ప్రాంతం ఏదో చెప్తారా?
వీళ్ళందరికీ చెప్పేశా కాబట్టి అక్క నువ్వు లీక్ చేయకూడదు పేపర్. శ్మశానం చాలా అత్యంత ఖరీదైన ప్రాంతం అండి. ఎందుకంటే మీరు బంగారాలు ఇస్తారు, ఆస్తులు ఇస్తారు, బిల్డింగ్లు ఇస్తారు, అన్నీ ఇస్తారు. మనిషి చాలా స్వార్థపరుడు. మన అనుభవాలు మాత్రం చచ్చినా ఎవ్వరికి చెప్పం. చెప్తే ఒకటే అరా చెప్తాం, ఇక్కడ ఇక్కడ నిక్షిప్తం చేసుకుంటాం, వెళ్ళి శ్మశానంలో కాలిపోతాం. అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మరుభూమిలోకి వెళ్ళిపోతున్నాయి. దానికి మాట లేదు జ్ఞాపకానికి కానీ అనుభవానికి కానీ. అంటే ఖరీదైన అత్యంత అవసరం మనిషికి ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా శ్మశానంలో కలిసిపోతున్నాయి. మీరు మాకు ఇవ్వాల్సింది ఏంటి? ఎవరైనా సరే, ఏ గొప్ప వాల్మీకి అయినా గొప్ప రైటర్ ఎవరైనా సరే స్వానుభవాలను మించిన రాత లేదండి. ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ళని కదిలిస్తుంది. మాకు మీ నుంచి మీ అనుభవాలు కావాలి. తెలుగు సాహిత్యంలో ఆత్మకథలు రాసని వాళ్ళు చాలా అరుదు. నాకు తెలిసి నేను మహిళలతోనే పనిచేస్తాను. అక్షరయాన్ తెలుగు ఉమెన్ రైటర్స్ ఫౌండేషన్ మాది. పదిహేను వందల ఎనిమిది మంది ప్రపంచ వ్యాపితంగా ఉన్న సంస్థ మాది. దాంట్లో ఎక్కడా లేదు ఇంత పెద్ద సంస్థ. దాంట్లో అందరినీ చూస్తున్నాం. మేమంతా నలభై ఏళ్ల పైబడ్డాము. ఆ పూ ఆ పసికూన దానికి నలభై ఏళ్ళు దాటాయి. మా అందరికంటే చిన్నది మా విశ్వైక జనరల్ సెక్రటరీ. అంటే మేమందరం యాభై వేలు పైబడ్డవాళ్ళమే కాబట్టి చెప్తున్నా, మలి దశ తొలి దశ అంటే ఏం ఉండదండి. ఇప్పటి నుంచైనా కనీసం ఏదైనా అనుభవం, మీదేదైనా అనుభవం రాయండి. ఒకసారి ఒక దాంట్లో కూర్చుంటే ఒక అమ్మాయిని ప్రోవోక్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని అంటే బస్సులు మించిన సెంటర్స్ ఉండవు, అలా తీసుకువెళ్ళి అలా మైమర్చి మాటలు చెప్పేసేసి కింద దించేసేసి ఆటోలో పట్టుకెళ్ళిపోయి ఏం చేస్తారో తెలియదు. మా దాంట్లో ఒక అమ్మాయి ఆ అమ్మాయిని దించేసింది మధ్యలో బస్సులోంచి. మాకు ఫోన్ చేసింది. మేము మేము షీటింగ్ వాళ్ళకి చెప్పాం. అప్పుడు ఆ అమ్మాయిని కాపాడితే పెద్ద రాకెట్ వచ్చింది బయటికి. ఇది పనికొస్తుందా పనికిరాదా అన్నది ఏం ఆలోచించకుండా మీకు మీకు ఎక్కడో చిక్కిన ఒక అనుభవం రాయండి. అలా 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 పది మంది రాస్తే కొన్ని వందల మంది రక్షించబడతారు. తను చెప్పారు నార్కో నార్కో టెర్రరిజం అంటే మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలు బయో బయో యుద్ధం, బయోవార్. ఈ బయోవార్ కరోనా అంతా బయోవారేనండి. ఎవరు చైనా కనిపెట్టింది, ప్రపంచం మీద వదిలింది, అది మిస్లీడ్ అయింది అంతా అని చెప్పుకుంటున్నాం ఇప్పటికి. యుద్ధాలు అనేది పాతకాలం మాట. బయోవార్ చిన్న ఇది వేస్తారు, అందరి దగ్గర నీళ్ళ దగ్గర బావిలోన వెళ్తుంది, మనుషులు మనుషులు చచ్చిపోతారు, అంటే దేశాలు దేశాలు పోతాయి మన ప్లేన్ క్రాష్ అయినట్టుగా. ఆ తర్వాత ఎప్పుడు వస్తుంది నార్కో టెర్రరిజం. మాదక ద్రవ్యం అనేది ఒక టెర్రరిజం కంటే కూడా భయంకరమైన వ్యవస్థ. పంజాబ్ గురించి ఎంత బాగా చెప్పారండి. మనకు తెలుసు, మనం మొత్తం సోల్జర్స్ లో మన త్రిదళాలలో పంజాబ్ శాతం, పంజాబ్ రాష్ట్రం ఇచ్చే శాతం ముప్పై శాతం మంది అండి.
మొత్తం ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కావాలో ఈ దేశానికి అన్నారు వివేకానందుడు. వంద మందిని ఇవ్వండి నాకు, ఇనుప కండరాలు ఉండాలి, ఉక్కు నరాలు ఉండాలి, నేను స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెడతాను. అలాంటి ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉండి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చే పోరాటంలో ప్రతి ఇంటికి ఒక ఒక వ్యక్తిని బలిదానంగా ఇచ్చిన రాష్ట్రం ఈ రోజు ఇట్లా నిలబడలేదు, ఇట్లా తూలి తూలి పడిపోతున్నారు. అంతటి బలమైన రాష్ట్రం ఏమైంది ఇప్పుడు? మన యువత అంటే ప్రపంచంలో మనమే, మనకు మించిన యువతనే ఏ దేశంలో లేదు. అలాంటి యువత నిర్వీర్యం అయిపోయింది, మొత్తం మాదక ద్రవ్యాలు. దీనికి కారణం ఏంటో చెప్పమంటారా? పెంపకం అండి. పెంపకం ఒక్కటి కరెక్ట్ గా ఉంటే ఏ దేశమైనా సక్రమంగా ఉంటుంది. అది ఎప్పుడు మా ఆయన చూసుకోవాలో మా మా ఆవిడ చూసుకోవాలో కాదండి. ఇది సమిష్టి ఉమ్మడి సేద్యం. ఇద్దరూ కలిసి పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత ఉంది. ఇద్దరూ కలిసి మనం వ్యవసాయాన్ని ఎలా సాగు చేస్తామో అలాగే పిల్లల పెంపకాన్ని కూడా చూడాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు మనకి హ్యాపీగా, మనం బయటకు వెళ్ళినా అమ్మమ్మ, నానమ్మ, తాత అందరూ వాళ్ళందరూ పిల్లల మీద కన్నేసి ఉంచేవారు, ఏం చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు చీటింగ్, చాటింగ్, డైటింగ్, ఏం పనులు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మన సంస్కృత. ఇంట్లో పెద్దవాళ్ళు లేరు, ఒక నజర్ లేదు, వాళ్ళ మీద ఒక చూసే విధానం లేదు, వాళ్ళని అదుపులో పెట్టే వ్యవస్థ అంతకంటే లేదు. మనం అంత టీవీ సీరియల్స్ చూస్తాం, లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటాం, లేకపోతే ఈ ఆవేదన, ఇది అక్క ఆవేదన, నాకు చెప్పిన ఆవేదన ఇది నేను మీ అందరి ముందు చెప్తున్నా. ఎందుకంటే నన్ను అందరు అనుకుంటారు మాటలు అమ్ముకొని బతుకుతారు అనుకుంటారు. ఎందుకంటే రెండు లక్షలు మాకు ఆకాశవాణి ఇస్తుంది, మైక్ ముందు కూర్చుంటాం, ఏసీలు ఉంటాయి, మాటలు అమ్ముకొని బతుకుతాం. కానీ మేము మాటలు అమ్ముకోవడం కాదు, మాటలు నమ్ముకొని బతుకుతాం. ఈ మాట, ఒక్క మాట బలమైన ఆయుధం ఈ రోజు ప్రపంచంలో ఏదైనా ఉందంటే మాట అండి. ఒక్క మాట వేల మనసుల్ని కదల్చగలుగుతుంది. ఆ ఒక్క మాట. మీరు కూర్చున్నారా? మేము ఇప్పుడు వెళ్తున్నాం, ఆ మా విశ్వైక, మా ప్రెసిడెంట్ సుధాశేఖర్ గారు స్కూల్స్ కి వెళ్తాం. Bad touch, good touch. Bad touch ఎలా ఉంది? బ్యాడ్ టచ్ అంటే ఎక్కడ ముట్టుకుంటారు? గుడ్ టచ్ అంటే ఏంటి? అమ్మ హక్ చేసుకుంటుంది, దాంట్లో బ్యాడ్ తనం లేదు. తాతయ్య వస్తాడు, దగ్గర బ్యాడ్ తనం లేదు. ఇంకొక తాతయ్య వస్తే ఆ తాతయ్య బ్యాడ్ చూపులు ఎక్కడ పడుతున్నాయి, టచ్ ఎక్కడుంది? ఒక పిల్లకు చెప్తే ఆ పిల్ల ఏడుస్తా ఉంది, చిన్న పాప, నాలుగైదేళ్ల పాప. ఎందుకంటే నన్ను ఆటో అంకుల్ ఆంటీ, ఆటో అంకుల్ ఆంటీ ఇక్కడ ముట్టుకున్నాడు అంటే చూస్తే మొత్తం కమిలిపోయింది. ఎంత ఎంత దారుణం అండి. అలాంటిది ఎవరున్నా ఒక్క మనిషి ఒక్క ముక్క చెబితే మహిళా జాతిని మనం కాపాడుకోలేమా? దుర్గలు అంటున్నాం, ఆ మన అమ్మలు అంటున్నాం, ఎప్పుడు వెళ్ళి అమ్మకి ఎల్లమ్మకి మల్లమ్మకి మారమ్మకి అందరికీ మొక్కుతున్నాం. మన పక్కన ఆడ ఆడవాళ్ళకి మొక్కండి.
మనం కాపాడుతున్న తల్లికి మొక్కండి. ఒక్క టీచరు, ఇంకెంతమంది మనకి మనకి మోటివేషన్ ఇస్తున్నారు రోజు. పెద్దలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ ఉన్నారు. దయచేసి మాట్లాడండి, మీ స్వానుభవాలు రాయండి. ఇది మేము మీ దగ్గర నుంచి కావాలనుకుంటున్న ఆస్తి. మొత్తం వ్యవస్థ అంతా మీకోసం చూస్తుంది. ఎక్కడైనా చిన్న సిరా చుక్క ఒక మెదడును కదిలిస్తుంది, ఒక చిన్న మాట ఎంతో మందికి ఉత్తేజం ఇస్తుంది. అదే ఎవరు చేసినా కూడా మనం ఇవ్వాల్సింది కూడా ఇప్పుడు సమాజానికి అదే. ఇకపోతే చంద్రహాస్ గారు ఉన్నారు. చంద్రహాస్ గారు అక్కడగా కొన్ని కొన్ని వేల కుటుంబాల్ని మోటివేషన్ క్లాసెస్, ఎంతమంది మత్తుకు అలవాటు పడి కేకలేస్తూ అసలు ఇంట్లోంచి వీళ్ళు వెళ్ళిపోతే మేము కాస్త ప్రశాంతంగా ఒక్క రోజు బతుకుతాం, ఒక్క రోజైనా నిద్రపోతాం కంటి నిండా అనుకున్న వాళ్ళని ప్రపంచంలో అంత ఓపిక జమ చేసిస్తే అది ఆయన అవుతారు, ఆయన మూర్తి అవుతుంది. అంత ఓపికగా కొన్ని కుటుంబాలకి వెలిగించిన గొప్ప వ్యక్తి ఆయన చంద్రహాస్ గారు. ఇక్కడ మా మోచర్ల రామలక్ష్మి గారు ఉన్నారు, పరాశరి అక్క చెప్తారు అందరి గురించి. ఈవిడైతే అసలు వృద్ధాశ్రమాలు అంటారు, ఆధ్యాత్మిక చింతన అంటారు, అండర్ the sky A subject ఉన్నా మా మోచర్ల రామలక్ష్మి గారు అందరిలోకి ముందుంటారు. ఆ ఆశ్రమంలో ఎవరికి ఏం అవసరమైనా కూడా కొన్ని సంవత్స నాలుగు దశాబ్దాలకు పైగా చేస్తున్నారు ఆవిడ. మానవ సేవ, మాధవ సేవ, జనసేవ, జనార్దన సేవ అంటారు. దేవుళ్ళ కంటే ఎక్కువగా పనిచేస్తుంటారు. మా బంగారు తల్లి ఈ స్ఫూర్తి ఆ మనకి నాగేశ్వరి, డాక్టర్ నాగేశ్వరి గారు, విశ్వస్ఫూర్తి గురువు గారు. ఆయన ఒక విధమైన సైంటిఫిక్ గురు. వాళ్ళ నుంచి ఒక పెద్ద వ్యవస్థ ఉంది ఇప్పుడు. ఒక వ్యక్తి కాదు ఈవిడ, ఒక శక్తి, అద్భుతమైన వ్యవస్థ ఉంది వాళ్ళ దగ్గర. సమాజంలో పిల్లల్ని పట్టించుకోరు, ప్రొఫెషన్ని పట్టించుకోదు, ఏం పట్టించుకోదు. ఈమె సమాజానికి ఎంత ఇస్తుందో సమాజం అంతకంటే రెట్టింపు తనకిచ్చి తన బిడ్డల్ని అద్భుతంగా తీర్చిదిద్దింది. మంచి డాక్టర్స్, పిల్లలందరూ సాఫ్ట్వేర్లు అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ అనుకుంటది, నా పిల్లలకి నేను ఆస్తి కాదు ఇవ్వాల్సింది, ఆస్తి ఇస్తే దొంగలు తీసుకెళ్ళిపోతారు, బంగారం ఇస్తే ఎవరో తీసుకెళ్ళిపోతారు. నా పిల్లలు బ్రతుకుతున్న రేపటి సమాజం డెకాయిట్స్ గా మారి నా పిల్లల్ని దగ్గర నుంచి అన్ని లాక్కోకూడదు. అందరూ ఆకలితో ఉంటే ఏమవుతుంది? మన దగ్గర నుంచి, మన పిల్లల దగ్గర నుంచి లాక్కుంటారు, మన పిల్లల్ని చంపేస్తారు. ఆ నా పిల్లలున్న సొసైటీ అద్భుతంగా ఉండాలి, నా పిల్లల స్థాయిలో ఉండాలి, అంతకంటే మేధస్సుగా ఉండాలి, అంతకంటే సాక్రిఫైస్ చేయగలిగిన స్టేజ్ లో ఉండాలి. ఆ సొసైటీని నా పిల్లలకి గిఫ్ట్ ఇస్తా అంటది బంగారు తల్లి. ఎంత గొప్ప మానవతావాదో అంత గొప్ప సర్వీస్ చేస్తుంది. ఇక సుధాశేఖర్ గారు ఎన్ఆర్ఐ, అమెరికా నుండి వచ్చారు. తను చాలా వితరణశీలి, చాలా మందికి హెల్ప్ చేస్తారు. మాకు నా మా అన్నయ్య భార్య. కాకపోతే ఆడబిడ్డ వదిన కలిసి వేసిన ఏకైక పుస్తకం కనకాంబరాలు. అది మేమిద్దరం కలిసి ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం రాస్తే మా అమ్మ దాన్ని మావకాయలాగా మాగబెట్టి నాలుగేళ్ల క్రితం ఇచ్చింది. మీరు అప్పుడెప్పుడో రాశారు కదే, చిన్న ముక్కలు పడేసుకుంటారని దాచిపెట్టా అంటే నలభై ఏళ్ళ తర్వాత ఎవరు రాసిన కవిత మాకు అర్థం కాల. ఇద్దరం కలిసి ఒక కవితా సంపుటేశాం. తెలుగు సాహిత్యంలో ఆడబిడ్డ వదిన కలిసేసిన మొదటి సంపుటి అదే. ఇక మా విశ్వైక చిన్న అమ్మాయి, నలభై ఏళ్ళు దాటింది, కానీ అద్భుతమైన ఇరవై నాలుగు బై ఏడు, ఇరవై నాలుగు గంటలు శ్రమ పడమంటే శ్రమ పడుతుంది. సినిమాలకు పాటలు రాస్తుంది. ఈ ఈ కవిత్వాన్ని కూడా ఒక అమ్మా నాన్న మీద ఒక కవిత రాసింది, రాబోతుంది కొత్త పుస్తకం. నాన్న నువ్వు నాకు మరో అమ్మవు కదా అంది. అమ్మనంది, అమ్మ నువ్వెప్పుడు నువ్వు నా లేపుతుంటే విసుక్కుంటా తిడతావు, అన్నం తినవు, మా అమ్మ బాగా చేయలే అంట. కానీ నలభై ముప్పై ఏళ్ళ తర్వాత నేనే నా పిల్లలకి అమ్మైనప్పుడు అమ్మంటే ఏంటో నాకు తెలిసింది అని రాసింది. అద్భుతమైన కవిత. కాబట్టి అమ్మకు అమ్మ అవడం ఎంత గొప్పతనమో సమాజానికి అమ్మ అవడం కూడా అంతే గొప్పతనం. అభిజ్ఞా భారత్ ఆర్గనైజేషన్ నుంచి డాక్టర్ దుంపా శ్రీదేవి గారు వచ్చారు. మాల్ ప్రాక్టీసెస్ గురించి పిహెచ్డి చేశారు వారు. లాలో పిహెచ్డి చేయడం అంటే చాలా కష్టం. ఆ ఇక మా దుంపా శ్రీదేవి కూడా ఒక వ్యక్తి కాదు, ఒక పెద్ద శక్తి. సమాజంలో ఎక్కడైనా చిన్న అవకతవకలు ఉన్నాయంటే విరుచుకు పడుతుంది. అంతకు మించి ఆమె ఆమె ఎప్పుడు జే పర్సులోనే ఉంటుంది ఆమె చెయ్యి. ఎవరు అడుగుతారా ఏమి చేద్దామా, ఎవరెవరు చెప్తారా ఏం చేద్దామా, ఇలాగే ఉంటుంది. ఆ చాలా వరకు హైకోర్టులో పేదవాళ్ళ కోసం ఏం సాయం కావాల్సి వచ్చినా, ముసలి వాళ్ళకి ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం వచ్చినా ముందుండి నడిపించే గొప్ప శక్తిశాలిని దుంపా శ్రీదేవి. కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.